హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చిక్కుడు గింజలతో ఉప్పుడు పిండి ఎలా చేయాలో చూద్దాం. చిక్కుడు గింజలు ఇలా ఉడకబెట్టి పెట్టుకోవాలి. కొంచెంగా సాల్ట్ వేసి మెత్తగా ఉడకబెట్టి పెట్టుకోవాలి. పిండి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ పిండి గ్రైండ్ చేసి పెట్టిన. దీనికి పాత బియ్యం అయితే ఒకటికి రెండు పడతాయి, కొత్త అయితే ఒకటిన్నర పడుతుంది. నేను పాత పోసుకున్నా కాబట్టి ఒకటికి రెండు పోసుకుంటా వాటర్. ఒక గ్లాస్ పిండి గ్రైండ్ చేసి పెట్టుకున్నా. దీనికి తగినన్ని పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా, వెల్లుల్లి కంచా పచ్చగా దంచి పెట్టుకున్నా, కొత్తిమీరకు కట్ చేసి పెట్టిన కడిగి, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ ఉల్లాకు కడిగి కట్ చేసి పెట్టుకున్నా, ఇంకా కరివేపాకు. ఇప్పుడు దీన్ని తాలింపు వేద్దాం. ఇంకా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, సాల్ట్ అవన్నీ అవసరం ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసినా కదా, ఈ చిటపట అనగానే మనము కట్ చేసి పెట్టుకునే అన్నీ వేసేయాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి, స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసేయాలి. ఇవన్నీ కొంచెంగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న చిక్కుడు గింజలు వేయాలి. ఈ పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్, కరివేపాకు అన్నీ వేగిన తర్వాత ఉడకబెట్టిన చిక్కుడు గింజలు వేసేయాలి. ఇవి కూడా వేసి కొంచెంగా మగ్గనిచ్చి తర్వాత వాటర్ పోసేయాలి ఇందులో. ఇలా మగ్గిన తర్వాత మన రుచికి తగినంత సాల్ట్ వేసేయాలి. వేసి కొంచెంగా కలిపి వాటర్ పోసేయాలి. వాటర్ మసిలిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న ఉప్పుడు పిండి ఇందులో వేసేయాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేద్దాం ఇందులో. చూసారు, ఇలా వాటర్ మసిలిన తర్వాత మనం గ్రైండింగ్ చేసి పెట్టుకున్న ఉప్పుడు పిండి ఇలా పోసేయాలి. రవ్వ ఉప్పుడు పిండి పోసేసి కలిపేయాలి. ఇదంతా మంచిగా కలిపి మూత పెట్టి మగ్గియాలి. చూసారా, మసిలిన తర్వాత పోసి కలిపితే ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి సిమ్ మీద ఉడికేయాలి. మొత్తం సిమ్ మీదనే ఉడికేయాలి. ఇట్లా సిమ్ మీద పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలిపి ఆయిల్ కూడా వేయాలి ఒకసారి. మధ్య మధ్యలో కలిపిన తర్వాత కొంచెంగా మళ్ళీ కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి మళ్ళీ మూత పెట్టి మగ్గియాలి. ఇంకా కొంచెం సేపు మగ్గితే ఉడికిపోతుంది. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయిందో లేదో తెలియాలంటే ఇప్పుడు మనం ఇట్లా అని చూస్తే ఇగో పలుకు లేకుండా వచ్చిందనుకో, అయితే ఉడికిపోయినట్టు. ఇది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లో పెట్టుకొని తిందాం. చూసారా, ఈ చిక్కుడు గింజల కాంబినేషన్ ఉప్పుడు పిండి, పచ్చి ఆనియన్స్ ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని టమాటా పచ్చడితోటి తింటే సూపర్గా ఉంటుంది. చూసారా, ఉప్పుడు పిండి ఎంత బాగుందో. పచ్చి ఆనియన్స్, టమాటా పచ్చడి, ఇంకా చల్లమిరపకాయలు ఉంటే చల్లమిరపకాయలు కూడా పెట్టుకొని తినచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో ఈ ఉల్లాకు, కొత్తిమీరాకు, చిక్కుడు గింజలు, అనప గింజలు అలా బాగా దొరుకుతాయి కదా, అవన్నీ వేసుకొని ఉప్పుడు చేసుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది పాతకాలం నాటి వంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you friends.